సరే, దాని తర్వాత మొహం కడుక్కుంటాం. మొహం కడుక్కి స్నానం చేయాలి. స్నానం దేంతో చేస్తారు? సోపుతోనే చేస్తారు కదా. మనం వాడే సోపులో ఎన్ని కెమికల్స్ ఉంటాయో తెలుసా? దాని మీద TFM అని చెప్పి ఒక ఫార్ములా ఉంటుంది. ప్రతి సోప్ బాక్స్ మీద మీరు చూసుకోవాలి TFM ఎంత ఉంది అన్నది. టోటల్ ఫ్యాటీ మాస్ అంటారు దాన్ని. అది ఎంత ఎక్కువ ఉంటే అంత మీ స్కిన్ బాగుంటుంది. మీరు స్నానం చేసే సోప్ తీసుకొని రుద్దుకుంటే నురుగు వస్తుంది కదా. బట్టలు రుద్దే సోప్ మీద కూడా చూస్తే నురుగు వస్తుంది కదా. మరి దానికి దీనికి తేడా ఏంటండి? రిన్ సోప్ తీసుకొని రుద్దితే మంచి నురుగు వస్తుంది, మీరు వాడే సోపు రుద్దితే నురుగు వస్తుంది. రెండింటికి నురుగు ఎందుకు వస్తుంది? దాంట్లో డిటర్జెంట్ ఉంది, దీంట్లో డిటర్జెంట్ ఉంది. అక్కడ బట్టలు ఉతుకుతారు, ఇక్కడ ఒళ్ళు ఉతుక్కుంటారు మీరు, అంతే. అందుకే అందరి స్కిన్ డ్రై అయిపోతుంది. స్కిన్ డ్రై కావడం వల్ల దాని ఫంక్షన్ తగ్గితే అల్టిమేట్గా కిడ్నీస్ మీద ప్రెషర్ పెరుగుతుంది. అందుకే ఈ రోజుల్లో CKD, chronic kidney disease, మా ఫ్యామిలీలో ఎవరికి లేదు సార్ అంటారు, కానీ వస్తుంది. అలాగే స్కిన్ డ్రై కావడం వల్ల ఇమ్యూనిటీ తక్కువైపోయి సోరియాసిస్ ప్రాబ్లం, ఎగ్జిమా ప్రాబ్లం, అలాగే స్కిన్ మీద ర్యాషెస్ రావడం, ఇవన్నీ స్కిన్ డిసీజెస్ ఎందుకు పెరుగుతున్నాయంటే స్కిన్ డ్రై కావడం వల్ల. TFM చూసుకోండి, TFM ఎక్కువ ఉన్నటువంటి సోపు వాడాలి. బెస్ట్ మేము చెప్పేది సున్నిపిండి వాడితే ఇంకా మంచిది. సున్నిపిండి లేకపోతే పెసరపిండి. ఆ పెసరపిండి బయటికి వెళ్ళి మళ్ళీ బేసన కొనవద్దు, దాంట్లో కెమికలే ఉంటుంది, కలర్ మంచి కలర్, పసుపు కలర్ కలిపేసి ఇస్తున్నారు. దేవుడి దగ్గర వాడే కుంకుమ ఈడ పెట్టుకుంటే కూడా మనకు కలర్ 2 రోజులు ఉండిపోతుంది. పసుపు కలిపితే చేతులకు పసుపు ఉంటుంది. అంత దరిద్రంగా ఉంది మన పరిస్థితి. కాబట్టి దేన్ని నమ్మొద్దు. మీరు పెసలు తెచ్చుకొని దాంతో పెసరపిండి మీరు చేయించుకోండి, దాంతో స్నానం చేయించి ఏం కలపక్కర్లేదు దాంట్లో, జస్ట్ పెసరపిండితో చేయించాలి. లేదా సున్నిపిండి మీరు చేసుకుంటామంటే బావంచాలు, కచ్చురాలు ఇవి కూడా కొంచెం ఫార్ములా తెలిసిన వాళ్ళు ఎవరైనా దాన్ని కలిపి దాన్ని చేసుకుంటే చాలు. స్క్రబ్బింగ్ లెక్క పనిచేస్తుంది, అది స్మూత్గా ఉండదు కాబట్టి మీరు రుద్దినప్పుడు స్కిన్ మీద డెడ్ స్కిన్ లేచిపోతుంది. అలాగే ఎక్కడ అప్లై చేస్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఇంకా బెస్ట్ మెథడ్, ఇదంతా మాకు వద్దు అంటే కుంకుడుకాయలు మెంతులు రెండు నీళ్ళలో నానబెట్టి పొద్దున్న లేచి దాన్ని పిసికితే నురుగులాగా వస్తుంది. ఆ నురుగుతో స్నానం చేయండి, తల నుంచి పాదాల వరకు చేయొచ్చు. మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, అలర్జిక్ టెండెన్సీ ఉంటే అది క్లియర్ అయిపోతుంది. అలాగే మీ స్కిన్ క్లీన్ అవుతుంది, స్క్రబ్బర్ లెక్క పనిచేస్తుంది, స్వెట్ పోర్స్ కూడా బాగా ఓపెన్ అవుతాయి. అంతకన్నా అద్భుతంగా పనిచేసేటువంటి న్యాచురల్ రెమెడీ అయితే ఎక్కడా లేదు. దాన్ని అన్నీ వదిలేసి మనం రిన్ సోపు రుద్దుకోవడం ఏంటండి? బట్టల సోపుతోనే మనం రుద్దుకుంటున్నాం అంతే.